కాదు, ఐసీఐసీలో చూసుకోవాలట ఆంధ్ర.
హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు పని దగ్గర అయితే ఒక్కొక్కరుగా జనం అయితే వస్తున్నారు చూడండి. టైం వచ్చేసి ఆరున్నర అయితే అవుతుందండి. ప్రస్తుతానికి పనికైతే జనం కొంతమంది వచ్చి కూర్చున్నారు, కొంతమంది వస్తూ ఉన్నారు. వీరందరూ కూడా వచ్చిన తర్వాత ఏడింటిలోపు అయితే పని అయితే స్టార్ట్ చేస్తామండి.
చెప్పు, ఆ బందలో చెప్పు అంటుకుపోద్ది మొత్తం మట్టి.
జనం అయితే పనికొచ్చారండి మొత్తం అందరూ కూడా. ఈ పని ఎప్పుడు చేసే చోటనండి. మేము చేసేదైతే పెద్ద చెరువులో చేస్తున్నాం ప్రస్తుతానికి. ఇక్కడ ఏడు గ్రూపులు అయితే చేస్తున్నాయని చెప్పాను కదండి. రేపటి నుంచి ఈ గ్రూపులన్నీ కూడా ఇక్కడైతే మానేస్తాయండి. ఇక్కడ నుంచి వేరే చెరువులోకి అయితే పని అయితే మార్చడం జరిగిందండి. వీరందరూ కూడా రేపొద్దున్న ఆ చెరువులో అయితే చేయడానికి వెళ్తున్నామండి. ఇప్పుడు మేము ప్రస్తుతానికి ఇక్కడైతే పని చేసిన తర్వాత రేపటి నుంచి అయితే వేరే చెరువులోకి వెళ్తామండి. చూడండి, వీరందరూ కూడా చక్కగా వారి పని వారైతే చేస్తున్నారండి. ఇదంతా కూడా ఉపాధి హామీ పథకం పని.
కాదు, ఐసీఐసీలో చూసుకోవాలట ఆంధ్ర బ్యాంక్.
పనోడితనం నేర్చుకుంటుందా? అయ్యో తలే రేయ్ చింతలే, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? తోముతున్నావా? ఇటు చూడు, ఇటు చూడు తల్లి. అరే ఇటు చూడు తల్లి, తల్లి ఇటు చూడు, ఇటు చూడు రే చింతల్లి, చింతల్లి రే ఇదిగో, ఇది ఇది పట్టుతాం, ఇదిగో ఇది కూడా పట్టుకో.
లేకు.
మా అమ్మ తప్పకుండా వేసేదాకా వెళ్ళిపోయావా?
అవి కరివేపాకు తీసుకురారా.
నేను దాన్ని అమ్మనొచ్చు కదమ్మా. మజ్జిగ చుక్క తాగుతారు.
మదనా ఏం చేస్తున్నావు?
ఫ్రైడ్ రైస్,
ఫ్రైడ్ రైసా? ఏంటి క్యారెట్, క్యాబేజా, మిర్చా?
క్యాబేజ్.
రెండు గుడ్లు సరిపోతాయా?
పిల్లలకి ముందు చేసేస్తే మనం తర్వాత వేడిగా చేసుకుందాం.
చెయ్యి. మన ఫ్రైడ్ రైస్లోకి డైరెక్ట్గా గుడ్డు కొట్టిన తర్వాత గుడ్డు అయితేనండి పెద్ద మనకి పొంగినట్టు కనపడదండి. అదే గుడ్డు వేరే బౌల్లో కొట్టిన తర్వాత ఆ గుడ్లు ఈ విధంగా చేస్తే మాత్రం మనకి లావుగా అయితే కనపడతాయండి. మనం ఒక గుడ్డు కొట్టినా సరే మూడు నాలుగు గుడ్లు కొట్టినట్టు అయితే ఉంటుందండి. మీకు నాది చూపిస్తాను చూడండి. ఈ విధంగా గెలక్కొట్టాలి గుడ్లు కొట్టిన తర్వాత. మేము వేసింది అయితే ఇప్పుడు రెండు గుడ్లేనండి. అందులో వేసిన తర్వాత ఏ విధంగా బబుల్స్ లాగా వస్తాయి చూడండి. ఇలా గుడ్లు వేసిన తర్వాత ఒక్క పదిహేను సెకండ్లైనా సరే వదిలేయాలండి. ఇలాగా వదిలేస్తే బబుల్స్ కింద వస్తాయి చూడండి. ఇలా వస్తున్నాయి కదా, వీటిని కదపకూడదు. ఇప్పుడు మనకి మధ్యలో అయితే పసుపు కలర్ కనపడుతుంది కదండి, ఆ పసుపు కలరు ఇలా నూనెలో వచ్చేలాగైతే మనం చేసుకోవాలండి. ఫ్రైడ్ రైస్లో కూడా ఇదే విధంగా చేస్తారు. అప్పుడు ఏమవుద్దంటే ఒక గుడ్డు కొట్టినా సరే రెండు మూడు గుడ్లు కొట్టినట్టయితే ఉంటుందండి. ఆ తర్వాత మనం తిరగేసుకోవాలి. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను కాబట్టి నాకు తిరగేయడం కుదరలేదండి. చూడండి ఒకసారి రెండు గుడ్లు కొట్టినా సరే ఎంత అయితే కనపడుతుందో ప్రతి ముక్క కూడా చూడండి ఎంతలా అయితే ఉబ్బినట్టు కనపడుతుందో చూసారు కదండి. ఈ విధంగా అయితే చేయండి. ఈసారి ఎప్పుడన్నా ఫ్రైడ్ రైస్ చేస్తే మాత్రం ఇలా చేయండి, బాగా చక్కగా బబుల్స్ లాగా లావుగా అయితే ఉంటాయండి. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకుందామండి. సరిపోతాయి కదా?
చాలండి పిల్లలకి.
ఈ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం అయితే మనం కలుపుకుంటూ ఉండాలండి. ఆ పచ్చిమిర్చిలో ఉన్న ఘాటు అయితే నూనెలో దిగుద్దండి.
వేసుకున్న తర్వాత మనమైతే క్యారెట్ వేసుకోవాలండి. క్యారెట్ క్యాబేజీ రెండు వేసుకున్నా పర్లేదు. ప్రస్తుతానికైతే నేను క్యాబేజీ వేస్తున్నానండి. ఇప్పుడు చైనీస్ ఐటెంలో అయితే మనకి ఇంపార్టెంట్గా క్యాబేజీ, క్యారెట్, బీన్స్ అన్నీ వేస్తారండి. ప్రస్తుతానికి మనం బీన్స్ అయితే వేయట్లేదు కదండి, క్యాబేజీ అయితే వేయడం జరిగింది. క్యాబేజీ ఎప్పుడు కూడా సన్నగా తరుక్కోవాలండి. తరిగితే ఏమవుతుందంటే ఆ రైస్లో పడే ముందు నూనెలో ఏగుద్ది కదండి, ఏగినప్పుడు బాగా సన్నబడి అసలు కనపడదండి. టేస్ట్ కూడా బాగుంటుందండి క్యాబేజీ అయితే. ఇప్పుడు వేసిన తర్వాత ఒక నిమిషం అయితే బాగా కలుపుకుందామండి. కలుపు ఇలాగే వేసుకునేటప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే గుడ్డుకి ఆ క్యాబేజీ కూడా పడుద్ది. తర్వాత వేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చు క్యాబేజీ.
సరేనండి.
క్యాబేజీ అయితే ఈ విధంగా మెత్తబడిన తర్వాత మనం ఇందులో అయితే కారం అయితే వేసుకుందామండి. మామూలుగా అయితే కారం, సాల్టు, మసాలాలన్నీ కూడా కొంతమంది రైస్ మీద అయితే వేస్తారండి. ఇలా వేసి ఇందులోనే రైస్ వేసిన తర్వాత సాసులు కూడా వేసి కారం రైస్ పైన అయితే వేస్తుంటారు. ఆ విధంగా వేస్తే మాత్రం మనకి ఆ రైస్ అయితే కారం కంపు వస్తుందండి. అలా కాకుండా ఇలాగ క్యాబేజ్ వేసినప్పుడు, గుడ్లు వేసినప్పుడు కలిపిన తర్వాత మనం రైస్ వేసుకునే ముందు ఇందులో మనకి కారం అయితే వేసుకుని కలుపుకున్నాం అనుకోండి, కొంచెం మనకి స్మెల్ కింద ఘాటుగా రావచ్చేమో తప్ప మనం తినేటప్పుడు రైస్లో మాత్రం కారం ఫ్లేవర్ అయితే తెలియదండి. అంటే ఆ స్మెల్ తెలియకుండా బాగుంటుందండి. ఇది నేను చెప్పేది ఫ్రైడ్ రైస్ షాప్ స్టైల్ అండి, ఇంట్లో చేసినట్టు కాదు. కారం ఏమైందన్నా? సరే సరిపోద్ది. అలా పచ్చిమిరపకాయలు వేసావుగా, చాలు. అలా వేసుకుని ఒక నిమిషం నిమిషం లోపే కలుపుకోవచ్చండి. కలిపిన తర్వాత మనం డైరెక్ట్గా రైస్ అయితే వేసుకుందామండి. రైస్ ఏది? ఇదిగో రైస్ వేసి ఇంకోటండి, కొద్ది కొద్దిగా ఏమైనా రైస్ మనకి ఫ్రైడ్ రైస్లో పొడి పొడిలాడుతూ ఉండాలంటే రైస్ వండిన తర్వాత మనం ఎంతైతే ఫ్రైడ్ రైస్ చేయాలనుకుంటున్నామో ఆ రైస్ని మాత్రం ఒక గిన్నెలోకి కానీ ఒక ప్లేట్లోకి కానీ తీసుకుని ఒక నిమిషం అయితే ఆరబెట్టండి ఫ్యాన్ కింద. ఆరబెడితే ఏమవుద్దంటే రైస్లో ఉన్న చెమంతా పోయిన తర్వాత పొడి పొడిలాడుతూ ఉంటుందండి. అప్పుడు మనం ఫ్రైడ్ రైస్లో వేసి చేసిన తర్వాత కూడా రైస్లో తర్వాత పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఈ విధంగా రైస్ వేసుకున్న తర్వాత అయితే నేనైతే సాల్ట్ వేస్తానండి. నేననే కాదు, మా మిస్సెస్ కూడా సాల్ట్ వేద్దాను. ఎందుకంటే మనకి ఫ్రైడ్ రైస్ షాప్ అలవాటు కాబట్టి ఆ విధంగా సాల్ట్ వేసిన తర్వాత ఇందులోకైతే సోయా సాస్ కొంచెం వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా వెనిగరు ఇవి వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడే చికెన్ మసాలా కూడా వేయొచ్చండి, కానీ ఆల్రెడీ మనం సోయా సాస్ వేసాం కాబట్టి ఇప్పుడైతే వేయట్లేదండి. ఒకసారి మొత్తం అంతా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకైతే మనం చికెన్ మసాలా అయితే వేసుకుందామండి. నేను చికెన్ మసాలా కొద్దిగా వేస్తున్నాను, ఇది పిల్లల గురించి కాబట్టి, అందులోని వేసవకాలం కదండి, తక్కువ వేసుకోవడం మంచిది. ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక నిమిషం అయితే కలుపుకోవాలండి. రైసు చిటపట్లాడుద్దండి సైడు. ఆ చిటపట్లు ఆడిన తర్వాత అయితే మనం ఇందులో కరివేపాకు వేసుకోవాలి. నేనైతే ముందే వేస్తున్నానండి మీకు చెప్పడానికి. కరివేపాకు మనం రైస్ వేగిన తర్వాత కరివేపాకు వేస్తే మాత్రం ఆ స్మెల్ చాలా బాగుంటుందండి. కొంతమంది వేగేటప్పుడు వేస్తారు, వేగేటప్పుడు వేయడం కరెక్ట్ కాదండి. మరి నేనైతే అలా వేయను, మా ఇంట్లో ఆ విధంగా కూడా చేయరండి. ఏ విధంగా అయితే చేస్తారు. ఇలాగా ఒక నిమిషం బాగా కలుపుకున్న తర్వాత దింపేసేటప్పుడు అయితే కొత్తిమీర అయితే వేసుకుని దింపేసుకోవడమేనండి. ఈ రైస్ని అయితే ఇప్పుడు మనం బాగా కలుపుకుందామండి. వింటున్నారు కదండి, చిటపట్లాడుతుంది, వినండి ఒకసారి. ఆ విధంగా చిటపట్లాడాలండి. మీకు సౌండ్ వినిపించిందో లేదో నాకు తెలీదు. ఇలా ఒక నిమిషం బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమేనండి.